మేము గత పన్నెండు సంవత్సరాల నుంచి దేవిరెడ్డి ఆదిత్య యూత్ ఆర్గనైజేషన్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు, సహాయ కార్యక్రమాలు చేసినాం. అది గుర్తించి రెండు వేల పద్దెనిమిదిలో మాకు ఈ గవర్నమెంట్ తరపు నుంచి ఈ వాటర్ ప్లాంట్ కేటాయించడం జరిగింది. అంటే ఒక వ్యక్తికి కాదు ఇచ్చింది, ఇది ఒక సంస్థకి ఇచ్చినారు. దేనికోసం? వీళ్ళు పది మందికి ఉపయోగపడుతున్నారు, ఇట్లా నీళ్లు కూడా ఇస్తే వీళ్ళు తక్కువ ధరకు ఇస్తామంటున్నారని చెప్తే మాకు ఇవ్వడం జరిగింది. మేము కూడా ఇక్కడ రెండు రూపాయల నుంచి ఐదు రూపాయల వరకే వసూలు చేయడం జరుగుతుంది ఇక్కడ ఈ వాటర్ ప్లాంట్ పెట్టి. ఇక్కడ దాదాపు ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఐదు అంటే మూడు డివిజన్లు వస్తాయి. అంటే దాదాపు ఇరవై వేల మంది జనాభాకి మేము తక్కువగా స్వచ్ఛమైన తాగునీరు ఇస్తున్నాం. ఏమి కేవలం నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక సభ్యుడిని అనే ఉద్దేశంతో ఈ కూటమి ప్రభుత్వం మా పైన కక్ష కట్టి ఇవాళ పక్కన స్కూల్ ఉంది, ఆ పక్కన శ్మశానం ఉంది అని చెప్పి దొంగ నాటకాలు ఆడి మమ్మల్ని ఇక్కడ నుంచి తీపిచ్చే ఏర్పాటు చేయడం జరిగింది. గత ఆరు నెలల నుంచి మమ్మల్ని సతాయించడం జరిగింది. స్వచ్ఛమైన తాగునీరు ఇస్తాం, తక్కువ ధరకి ఇస్తామంటే వద్దంటుంది స్థానిక ఎమ్మెల్యే. ఈ పక్కన గతంలో మూడే మూడు వైన్ షాపులు ఉన్నాయి, ఇప్పుడు ఇరవై మూడు వైన్ షాపులు అయినాయి కడప కడప నగరంలోనే. అంటే ఈమె దేన్ని ప్రోత్సహిస్తుంది? కేవలం నీటి వద్దు, మాకు నీరు వద్దు, మద్యమే ముద్దు అనేటట్లు ఈమె ప్రోత్సహిస్తుంది. ఇక్కడ నుంచి ఒక ఒక కిలోమీటర్లోనే ఉర్దూ బడి ఉంది, దాని పక్కనే ఒక గుడి ఉంది, దాని పక్కనే ఏముంది తెలుసా? ఒక వైన్ షాప్ పెట్టి నడిపిస్తాంది మా. పోయి దాన్ని చూపించమను అంత దమ్ముంటే. అంతేగాని మాలాంటి నిరుపేదల పైన మాలాంటి పైన పడి ఇట్లా ఏడ్చి. ఇంకొక విషయం ఏమిటంటే ఈ పగలు కొట్టేది ఇదంతా ఆమె వీడియో కాల్లో చూస్తుంది టీపీఓతో. అంటే దీన్ని బట్టి ఏంటంటే కేవలం కక్ష సాధింపు చర్యనే ఇది. ప్రజలు ఎట్లా పోయినా ఆమెకు అవసరం లే, ప్రజలు ఏమైనా ఆమెకు అవసరం లే, నేను కక్ష సాధించాలా అనేదే ఉద్దేశం ఉంది. మద్యం ఏరులై పాలుతుంటే దాని గురించి పట్టించుకోరు, నీరు లేక ఇబ్బంది పడుతున్నారు. అసలే ఎండల కాలం ఇప్పుడు. ఏమి దాదాపు ఈ జనాభా ఆరు లక్షల మంది జనాభా ఉన్నారు కడపలో. వాటర్ ప్లాంట్లు వద్దు, వాటర్ ప్లాంట్లు వద్దు, వాటర్ ప్లాంట్లు వద్దు అని అసెంబ్లీలో మాట్లాడుతుంది, కలెక్టర్ దగ్గర మాట్లాడుతుంది. ఇంకా వాటర్ ప్లాంట్లు వద్దంటే నీకేం కావాలక్క? ఏం కావాలని మీరు చెప్పడము? ఆమెన మద్యం షాపులు పెట్టిన వాటిని తొలగించు బడి దగ్గర గుడి దగ్గర. అంతేగాని మాలాంటి వాళ్ళ పైన పడి స్వచ్ఛమైన నీరు ఇస్తా అంటే అది కూడా ఒక సేవా సంస్థ ద్వారా మేము అనేక సేవలు చేసినాం. పోయి ఒకసారి విచారించుకోండి తెలుస్తుంది. నువ్వు కడప నగరంలో వచ్చి లాటరీ ద్వారా నువ్వు ఎమ్మెల్యే అయినావు ఎనిమిదే ఎనిమిది నెలల్లో. గతం మళ్ళా ఎలక్షన్లు వస్తుంది, మా రుచి ఏందో చూపిస్తాము, కడప గడ్డ అంటే ఏందో కూడా చూపిస్తాం. ఇంకా ఏం చేస్తావో చేసుకో, ఎంత నాశనం చేస్తావో చేసుకో. నువ్వు తొలగిస్తే ఈడ నలిగిపోయేదానికి మేమేం మొక్క కాదు, విత్తనం ఈడ కాకపోతే ఇంకో చోటైనా మొలుస్తామని ఈ మీడియా ముఖంగా తెలుసుకుంటున్నాం. అలాగే ఇది కూడా కేసు మోషన్లో ఉంది, లంచ్ మోషన్లో ఉంది. ఒక రెండు గంటల టైం ఏంటంటే కూడా అధికారులు దౌర్జన్యంగా చేసి మూసేసిన దాన్ని పగలగొట్టి మరీ దౌర్జన్యంగా పగలగొట్టడం జరిగింది. ఎంత కక్ష సాధింపు చర్య, అధికారులు కూడా వాళ్ళకు దాసోహం అయిపోయినారు. ఇది యథార్థం, ఇది వాస్తవం అని మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.